అవని వాళ్ళ అత్తయ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, వాడి కోసం ఎందుకమ్మా ఆకలితో అలా ఉంటున్నావు, ఆగు వాడికి రమ్మని చెప్తాను అంటే, లేదత్తయ్య 5 మినిట్స్లో వర్క్ అయిపోతుంది అన్నారు, వస్తామన్నారు అని అంటే, వాడి కోసం వెయిట్ చేసి నువ్వు తినేసి భోంచేసి వర్క్ చేసుకోమని చెప్పు అని చెప్పి వాళ్ళ అత్తయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా చూసి పల్లవి అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పాపం బావగారి కోసం రాత్రంతా ఏడ్చి మళ్ళీ ఇప్పుడు కడుపు కూడా మార్చుకుంటుంది. ఎన్ని కష్టాలు వచ్చాయో మా అవని అక్కకి, ఇదంతా చూస్తే ఎంత హ్యాపీగా ఉందో అని చెప్పి పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అవని అయితే అక్షయ్ కోసం అలా వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా వెయిట్ చేస్తున్న అవనిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది పల్లవి. ఇక అక్షయ్ అదే టైంలో భోజనానికి అయితే కిందకి దిగుతూ ఉంటాడు. అది చూసి అబ్బా ఇదే టైంలో హీరో కూడా వస్తున్నాడు, హీరో వస్తే ఏం చేస్తాడో చూడాలి కదా, ఆ దృశ్యం ఎంత అదృశ్యంగా ఉంటుందో కూడా చూడాలి కదా అని చెప్పి అయితే అలా పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ రావడం చూసి ఇక అవని అయితే లేచి కూర్చోండి అని అయితే చెప్తూ ఉంటుంది. అక్షయ్ అయితే వచ్చి కూర్చుని ఉంటాడు. కూర్చోగానే అన్నం వడ్డిస్తుంటే నువ్వేం నాకు వడ్డించక్కర్లేదు అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. ఇలా రైస్ వేసుకోగానే రైస్ కాదండి మీకు ఇష్టమైన పులావ్ చేశాను ఆగండి అని చెప్పి అయితే అవని అయితే బిర్యానీ అయితే వడ్డిస్తూ ఉంటుంది. బిర్యానీ వడ్డించి కర్రీ వేసేలోగా ఇది ఎవరు వండారు అని అంటే నేనే వండానండి, మీకు ఇష్టమని వండాను, చాలా బాగా కుదిరింది, అందరూ ఇష్టంగా తిన్నారు, మీరు కూడా తినండి అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. అవునా నువ్వు వండావా అని అంటే అవునండి మీకు ఇష్టమైన నేను వండాను అని చెప్పి అవని అనేసరికి అయితే ఆగైతే తింటాను అని చెప్పి లేచి నిల్చుంటాడు. ఏమైందండి అని అంటే ఇది తినాలంటే నేను ఒకటి తెచ్చుకోవాలి అని చెప్పి వంటగదిలోకి వెళ్ళి ఉప్పు కారం తెచ్చుకుంటూ ఉంటాడు. అలా అక్షయ్ వంటగదిలోకి వెళ్ళి ఉప్పు కారం తెచ్చుకోవడం చూసి షాక్ అవుతూ ఉంటుంది అవని. ఇక పల్లవి కూడా ఏంటి ఏం చేస్తున్నాడు హీరో అని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఉప్పు కారం పక్కన పెట్టుకుని అక్షయ్ అయితే కూర్చుని ఉంటాడు. ఇక సాల్టు కారం అంతా అన్నంలో పులావ్లో కలిపేస్తూ ఉంటాడు. అలా పులావ్లో కలపడం చూసి ఏంటండి ఏం చేస్తున్నారు మీరు అని అంటే ఆగు చెప్తాను అని చెప్పి ఉప్పు కారం ఫుల్గా వేసి అదంతా కలిపేస్తూ ఉంటాడు. అది చూసి అవని చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఏం చేస్తున్నారండి, ఎందుకు ఇదంతా చేస్తున్నారు, వగ్గండి అని అంటే నువ్వు వండిన వంటలు తినాలంటే నాకు ఎంత కంపరంగా ఉందో నీకు చెప్పాలి కదా, అందుకే ఇదంతా చేశాను, నువ్వు వండిన వంటలు తినడానికి నాకు అంత కంపరంగా ఉంది అని చెప్పి అక్షయత అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని అయితే ఏడుస్తూ అక్షయ్ కాసేపు చూస్తూ ఉంటుంది. ఇక నుంచి నా కోసం నువ్వేమి వండకు అని అయితే చెప్తూ ఉంటాడు. అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది అక్షయ్ చేసిన పనికి.